ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. స్వామివారి జీవితంలోని మధురమైన ఘట్టములను గుర్తు చేసుకునే అదృష్టాన్ని కలిగించిన డాక్టర్ జంధ్యాల సుమన్ బాబు గారు రచించిన శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామ సౌందర్యం పుస్తక పఠనం తర్వాయి నామం అండి. అష్టోత్తర శతనామములు అంటే 108 నామములు అని అర్థం. ఒకసారి స్వామి 108 సంఖ్య గల విశిష్టతను వివరిస్తూ, మానవుడు గంటకు 900 పర్యాయములు గాలి పీలుస్తూ ఉంటాడు. అంటే పగలు 108 వందల పర్యాయములు, రాత్రి 108 వందల పర్యాయములు శ్వాస తీసుకుంటాడు. 108ని కూడితే 9 అవుతుంది. 9 భగవంతుని సంఖ్య అన్నారు. మరొక పర్యాయము భగవన్నామమును 108 సార్లు ఎందుకు చెప్పాలి అని అడిగితే, 108 సార్లు చెప్పితే అందులో కనీసం ఒక్కసారైనా ఆర్తితో ప్రేమతో అంటారేమో అని అన్నారు బాబా. అందువల్ల ఈ పూజా పుష్పములు స్వామి శ్రీ చరణములపై సమర్పించేటప్పుడు స్వామి జీవిత సన్నివేశాలను మరొక్క మాట మనసారా స్మరించుకుందాం. శ్రీ సత్యసాయి అష్టోత్తర శతనామాల్లోని తరువాయి నామము 96వ నామము ఓం శ్రీ సాయి సాధుమానస పరిశోధకాయ నమః. ఓం శ్రీ సాయి సాధుమానస పరిశోధకాయ నమః. ఓం శ్రీ సాయి సాధుమానస పరిశోధకాయ నమః. సాధు పురుషులకు మనస్సులోని ఆరాటమును పరిష్కరించే బాబావారికి నమస్కారము. 1955వ సంవత్సరము అక్టోబరు 21వ తేదీ నాడు భగవాన్ బాబా రమణ మహర్షి ఆశ్రమం నుండి విచ్చేసిన అమృతానంద స్వామికి ఏకాంతన సంభాషణ అనుగ్రహించాడు. అందువల్ల ఆయన పొందిన ఆనందాతిశయాన్ని మాటలలో వర్ణింపలేము. ఆయన ఇంటర్వ్యూ గది నుంచి బయటకు వస్తూనే, ఈ రోజున బాబా నా భారాన్నంతా దించివేశారు. కొన్ని సంవత్సరాల నుంచి నేను పొందుతున్న విచారాన్ని ఒక్కసారిగా తొలగించి వేశారు. నా కోరికను బాబా సఫలం చేశారు అన్నారు. భక్తుల కోరిన మీదట ఆయన ఇంకా ఇలా తెలియచేశారు. రమణ మహర్షి నా దగ్గరనున్న ధనముతో వేద ధర్మ స్థాపనము చేయవలసినదని నన్ను ఆదేశించారు. వారి ఆజ్ఞను అనుసరించి నేను నా శక్తికి తగినట్లుగా ఒక వేద పాఠశాలను నెలకొల్పాలని భావించాను.
నా దగ్గరనున్న ధనమును కాశీలో ఒక బ్యాంకులో దాచి నేను మదనమోహన మాలవ్య, భగవాన్ దాస్, బాలగంగాధర తిలక్ వంటి మహనీయులను సంప్రదించాను. పూనాలో కానీ కాశీలో కానీ వేద పాఠశాల నెలకొల్పాలని తలచాను. కానీ నా కోరిక ఆచరణ రూపం దాల్చలేదు. నా దిగులు తీరలేదు. కానీ ఈరోజు ఉదయం బాబా నేను అడగకుండానే నాతో, నీ మనస్సులో ఒక తీరని కోరిక ఉంది, నాకు తెలుసు. అది నిన్ను ఎంతో కృంగదీస్తోంది. ఇక నీవు దిగులు పడకు. నీ కోరిక నేను తీరుస్తాను. నీవు సంకల్పించిన వేద పునరుద్ధరణకే నేను అవతరించాను. అది నా పని. నీ ఆశయం నెరవేరుతుంది అన్నారు. ఇప్పుడు నాకెంతో హాయిగా ఊరటగా ఉంది. బాబా వేదోద్ధరణ చేశారు. నా దిగులు తీరింది. ఇప్పుడు నేను ఈ లోకం నుంచి ప్రశాంతంగా వెళ్ళవచ్చు అని పలికారు స్వామి అమృతానంద. ఇప్పుడు బాబా సూచనపై ప్రశాంతి నిలయంలో ఉదయము సాయంత్రము శృతిహితంగా వేదపారాయణ జరుగుతున్నది. ఫలితంగా ఖండ ఖండాంతరాలలో లక్షలాది మంది సాయి మందిరాలలో వేదపఠనం ఆరంభమైంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇరాన్ దేశంలో వారు సహితము రుద్రపారాయణం చేస్తున్నారు. వేదోద్ధరణ అంటే అంతకంటే మించింది కాదు కదా. తరువాయి నామం 97వ నామం ఓం శ్రీ సాయి సాధుకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః. ఓం శ్రీ సాయి సాధుకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః. ఓం శ్రీ సాయి సాధుకానుగ్రహ వటవృక్ష ప్రతిష్టాపకాయ నమః. సాధకులను అనుగ్రహించటానికై వటవృక్షమును ప్రతిష్ఠించిన బాబావారికి నమస్కారము. భగవాన్ బాబా 1959వ సంవత్సరము జూను 29వ తేదీ నాడు భక్త బృందముతో చిత్రావతి ఇసుకలో కూర్చుని ఆధ్యాత్మిక విషయాలు ముచ్చటిస్తూ ఇసుకలో తమ దివ్యహస్తము నుంచి బీజాక్షరాలు చెక్కబడిన ఒక తామ్రఫలకమును బయటకు తీశారు. 15 అంగుళముల పొడుగు, 10 అంగుళముల వెడల్పు గల ఆ రాగి రేకును తీసుకువచ్చి ప్రశాంతి నిలయంలో విశ్వవిద్యాలయానికి వెళ్ళే దారిలో కొండపై ఒక చోట దానిని నిక్షిప్తం చేసి అక్కడ ఒక మర్రి చెట్టును ప్రతిష్ఠించారు. అప్పుడు బాబా, ఇది బుద్ధ భగవానుని బోధి వృక్షం, ఇది జ్ఞానవృక్షం. బాలకృష్ణుడు ప్రళయకాలంలో పవలించి వటపత్రసాయి అనే నామము ధరించింది ఈ వటపత్రం వల్లనే. భగవద్గీతలో చెప్పబడిన వృక్షం ఇదే. ఇక్కడ తపస్సు చేసిన సాధకులకు కాంక్షసిద్ధి, కార్యానుకూలత, ఇంద్రియ నిగ్రహము, చిత్తస్థైర్యము లభిస్తాయి అన్నారు. దివ్యమైన ఆ తపోవనంలో నెలకొల్పిన ఆ వటవృక్షము అమరవృక్షమే. అది అక్షయంగా అభివృద్ధి పొందుతూ చల్లని నీడనిచ్చి హాయి కలిగిస్తున్నది. నిజానికి జీవిత ప్రయాణంలో అలసి సొలసిన మానవాళికి ఆశ్రయం ఇచ్చి వారికి ప్రశాంతిని ప్రసాదించే అసలు తపోవృక్షం శ్రీ సత్యసాయి భగవంతుడే. తపోవనం ప్రశాంతి నిలయమే. పెద్దబొట్టు ఈ వటవృక్షం దగ్గరనే తెల్లవారుజామున ధ్యానం చేస్తున్న సమయంలో దేవతలు కొందరు తెల్లని కాంతులు విరజిమ్ముతూ గగనమార్గములో వెళుతూ ఉండడం ఆమె చూసింది. వారు మెరిసిపోయే దేహకాంతి, వారు ధరించిన పూలమాలలు, వారు నేలపై కాలానుకుండగా వెళ్ళడం, ఆ సమయంలో సన్నగా వాయిద్యముల సంగీత ధ్వనులు వినిపించటం, వాటి వల్ల వారు దేవతలని ఆ తల్లి గ్రహించింది. ఆమె మరునాడు భగవాన్ బాబాతో, స్వామి, ఈవేళ మీ దర్శనం చేసుకుని వెళ్తున్న దేవతలను చూశాను అన్నది. అప్పుడు స్వామి, ఓహో అలాగా అని చిరునవ్వు నవ్వారు. ఒక్కొక్క దేవత ఒక్కొక్క వరమునే ప్రసాదించుటకు పరిమితమై ఉంటున్నారు. మరి సత్యసాయి ఏమో సర్వదేవతా స్వరూపము అంటారు బ్రహ్మశ్రీ గండికోట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. తరువాయి నామము 98వ నామము ఓం శ్రీ సాయి సకల సంశయ హరాయ నమః. ఓం శ్రీ సాయి సకల సంశయ హరాయ నమః. ఓం శ్రీ సాయి సకల సంశయ హరాయ నమః. సకల సంశయములను హరించి వేసే బాబా వారికి నమస్కారము. ఒక రోజున భగవాన్ బాబా ఇంటర్వ్యూ గదిలో మానవజాతి పరిణామ సిద్ధాంతాన్ని గురించి వివరించి చెప్తున్నారు. మానవులకు నేలపై సంచరించే తోకలున్న కోతులతో కంటే వృక్షములపై సంచరించే తోకలు లేని కోతులతోనే దగ్గర సంబంధం ఉంది అన్నారు. ఆ మాటలు వింటున్న కస్తూరి గారికి, మరొక ఏంత్రోపాలజీ ప్రొఫెసర్ గారికి ఆ విషయం స్పష్టంగా అర్థం కాక వారు బాబా వైపు సందిగ్ధంగా చూశారు. అప్పుడు భగవాన్ బాబా నిదానంగా హస్తచాలనం చేశారు. విచిత్రం, బాబా చేతిలోకి చిన్న కోతిపిల్ల వచ్చింది. దానికి తోకలేదు, శరీరంపై వెంట్రుకలు లేవు. దానిని చూసిన ఇంటర్వ్యూ గదిలోని భక్తులు గాబరా పడ్డారు. దానిని చూపించి బాబా, మానవజాతి ఈ కోతి నుంచే క్రమంగా పరిణామం చెందిందని అన్నారు. ఇంటర్వ్యూ గదిలో అది అటు ఇటు తిరుగుతుంటే భక్తులు ఉలిక్కిపడసాగారు. తర్వాత బాబా దానిని తన చేతిలోనికి తీసుకొని మరొక చేతిని పైనుంచి మెల్లగా నొక్కారు. అంతే, అది అదృశ్యమైంది. ఈ సన్నివేశం జరిగినప్పుడు సాయి భక్తులు పాతూరి నాగభూషణం గారు ఆ ఇంటర్వ్యూ గదిలోనే ఉన్నారు.
బాబావారి సన్నిధి మన అందరి పెన్నిధి. వారి నామమును స్మరిస్తే వారి రూపము కన్నుల ఎదుట నిలుస్తుంది. వారి రూపమును స్మరిస్తే వారి నామము జ్ఞప్తికి వస్తుంది. వారి నామరూపములను అభేదము, అది అఖండము, ఆనందమయము. సప్త సాగరముల ఆవలనున్న నేను బాబా నుండి పొందిన విధానమిదియే అంటారు చార్లెస్ పెస్సు, అమెరికా ఆయన. తర్వాయి నామము 99వ నామము ఓం శ్రీ సాయి సకలతత్వ బోధకాయ నమః. ఓం శ్రీ సాయి సకలతత్వ బోధకాయ నమః. ఓం శ్రీ సాయి సకలతత్వ బోధకాయ నమః. సకల తత్వసారమును బోధించే శ్రీ బాబా వారికి నమస్కారము. 1968వ సంవత్సరము మే 16వ తేదీ నాడు బొంబాయిలో ధర్మక్షేత్రంలో శ్రీ సత్యసాయి సేవా సంస్థల మొదటి మహాసభలు జరిగాయి. వివిధ దేశాల ప్రతినిధులు 75,000 మంది భక్తజన సందోహం నుండి ఉన్న ఆ సభలో భగవాన్ బాబా మానవాళిపై గల కరుణతో తన నిజతత్వాన్ని తెలియచెప్పాలని సంకల్పించుకున్నారు. చారిత్రాత్మకమైన ఆ సభలో ప్రపంచ ఆధ్యాత్మిక చరిత్రలో ఒక సువర్ణ ఘట్టంగా నిలిచిపోయేలా భగవాన్ బాబా ప్రసంగిస్తూ, ఈనాడు ఇక్కడ అన్ని దేశాలకు చెందిన అనేక మంది భక్తులు సమావేశమైనందువల్ల నేను ఇప్పుడు మీకు ఒక సత్యాన్ని తెలియజేయలేకుండా ఉండలేను అన్నారు. సదస్సులందు ఆతృతతో నిశ్శబ్దంగా శ్రద్ధగా వింటున్నారు. అప్పుడు బాబా, మానవజాతి మొత్తం ఏకమై అనేక వేల సంవత్సరాలు కఠినమైన పరిశోధన చేస్తూ తమ యావత్ శక్తిని ఉపయోగించి ప్రయత్నించినా నా నిజతత్వాన్ని ఇప్పుడు కానీ కొన్ని వేల సంవత్సరాల తర్వాత కానీ తెలుసుకోలేరు. నేను మీతో కలిసి మీలాగే ఉంటూ మీతో మామూలుగా మాట్లాడుతూ ఉండటం వలన మీరు నన్ను సాధారణమైన మానవునిగానే భావిస్తున్నారు. ఇది అన్ని భగవంతుని రూపాలు, అన్ని దివ్యతత్వాలు కలిసి ఉన్న మానవ రూపం. అనగా ఏ ఏ నామరూపాలతో మానవుడు భగవంతుని వర్ణించి ఉన్నాడో అవన్నీ కలిసి దాల్చిన అవతారము అన్నారు. నేను మీ వలనే కనిపిస్తూ, మీ వలనే సంచరిస్తూ, మీ భాషలో మాట్లాడుతూ, మీ వీణులకు విందు కలిగించేలా పాటలు పాడుతూ ఈ జగన్నాటకంలో ఒక అంతర్నాటకాన్ని ప్రదర్శిస్తున్నాను. అంతేకాదు, మరొక్క విషయం కూడా నేను మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. మీరు నేనే అన్న పరమసత్యం వైపుకు నడిపించే పాత్రనే నేను ధరించానన్న విషయము మీరు జ్ఞాపకముంచుకోండి. అందుకే నేను తరచుగా మిమ్మల్ని దివ్యాత్మ స్వరూపులారా అని సంబోధిస్తున్నాను. ఈ అవతారము వచ్చింది చెడ్డవారిని సంహరించటానికి కాదు, వారిలోని చెడ్డతనమును సంస్కరించి మంచితనంగా మార్చటానికి అని బాబావారు ఉద్ఘాటించారు.
తరువాయి నామము 100వ నామము ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. ఓం శ్రీ సాయి యోగీశ్వరాయ నమః. యోగులకు అధిపతి అయిన ఉన్నతుడైన శ్రీ సాయినాథునికి నమస్కారము. హృషికేశ్లోనే శివానంద స్వామి శిష్యులు సదానంద సచ్చిదానందులు వెంకటగిరి సంస్థానంలో జరిగే అఖిల భారత దివ్యజీవన సమావేశమునకు వెళ్ళి అక్కడ మొదటిసారిగా శ్రీ సత్యసాయి బాబా వారిని చూసి వారి మహనీయమైన ఉపన్యాసము విని బాబావారిచే ఆకర్షితులయ్యారు. బాబావారి పట్ల విమర్శనాత్మక దృష్టితో ఉన్నట్టి వారు ఆరాధనా భావంతో మారిపోయారు. వారు బాబావారితో పాటు పుట్టపర్తికి వెళ్ళి బాబా దివ్య మహిమలను చూసి బాబా సాక్షాత్తు భగవతావతారమే అని తమ గురువుగారైన శివానంద స్వామికి లేఖ వ్రాశారు. శివానంద స్వామి సూచనపై సదానంద సచ్చిదానందులు భగవాన్ బాబా వారిని ఋషికేశమునకు రమ్మని తమ గురువుగారి పక్షమున హృదయపూర్వకంగా ఆహ్వానించారు. బాబా అందుకు సమ్మతించారు. హరిద్వార్ దగ్గరనే బాబా వారిని ఆహ్వానించటానికి చక్కని ఏర్పాట్లు జరిగాయి. గంగానది చెంతనే నిర్మింపబడిన శివానంద నగర్లో శివానంద స్వామి బాబావారికి స్వాగతం పలుకుతూ బాబావారికి అంజలి ఘటించి ఎదురయ్యారు. మానవాళికంతటికీ శాంతి నొసగే అభయహస్తంతో బాబావారు శివానందుల వారిని ఆదరపూర్వకంగా అభినందించారు. ఆ ప్రశాంత వాతావరణంలో బాబా ఆశ్రమవాసులను ఉద్దేశించి సృష్టి స్థితి లయములు ఈ మూడు శక్తులు కలిగిన వాడు భగవానుడు. ఇదే నా రహస్యము. నేను సృష్టించి ఇచ్చు వస్తువులు శాశ్వతములు, కానీ దానిని మించినది నా ప్రేమ అని పలికారు. పంచముఖ రుద్రాక్ష మేరువుగా కలిగి సువర్ణముతో పొదగబడి ఆ సువర్ణముతోనే కట్టబడిన 108 రుద్రాక్షలతో కూడిన మాలను సృష్టించి బాబా శివానంద స్వామి మెడలో వేశారు. గంగానది నీటిని తమ చేతిలోకి సృష్టించి దానిని పరిమళభరితమైన అమృతముగా మార్చి శివానందుల వారికి ప్రసాదించారు. బాబా అక్కడికి వెళ్ళినప్పుడు అనారోగ్యం వల్ల చక్రాల కుర్చీలో తిరుగుతున్న శివానంద స్వామి బాబా బయలుదేరే రోజున చకచకా నడుస్తుంటే ఆశ్రమవాసులంతా బాబా మహిమకు ఆశ్చర్యపడ్డారు. కొన్ని వేల మందికి శివానందులు గురువులైతే ఆయనకు గురువై ఆశీర్వదించడానికి బాబా దయతో వచ్చారని వారు భావించారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి నామములు వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.